హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. మనం లాస్ట్ వీడియోలో ఒక చిన్న మట్టి ప్లేట్లో కొంచెం ఇసుకలోనే మెంతి కూరను చాలా సింపుల్గా ఎలా పెంచుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో మెంతి కూరతో చపాతీ, పూరి, పులావ్ ఎందులోనికైనా సూపర్గా ఉండే ఒక మంచి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా 3 కట్టల మెంతి కూరను తీసుకొని 1-2 సార్లు కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, అదేనండి వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, వాటిని వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆల్రెడీ పల్లీలను వేయించుకున్నవే తీసుకున్నాను కాబట్టి ఇవన్నీ వేగడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. నువ్వులు, పుట్నాల పప్పు ఒక్క నిమిషంలోనే చక్కగా వేగుతాయి. ఇవి మాడిపోకుండా అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, నువ్వులు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ ఇలా ఒక బౌల్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మరలా అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ను వేసుకొని అది కొంచెం వేడెక్కిన తరువాత 1-2 సార్లు కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను ఒక పెద్ద కప్పు వరకు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది మగ్గడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. లేత మెంతికూరను తీసుకున్నాము. అలాగే దీన్ని పెంచుకోవడానికి ఎలాంటి ఎరువులు, మందులు వాడలేదు కాబట్టి ఇది చాలా త్వరగా ఒక్క నిమిషం లోపే చక్కగా మగ్గిపోతుంది. ఇదిగోండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కిన తరువాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి తరుగును కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తరువాత కరివేపాకు తరుగును కూడా కొంచెం వేసుకొని వీటన్నిటిని మరొకసారి బాగా కలుపుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదా, వీటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, వెల్లుల్లి తరుగు ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు ఇందులోనికి ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటిని కూడా వేయించుకోవాలి. నువ్వులు, పల్లీలను ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇక మూత ఓపెన్ చేసి చూద్దాము. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేగాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగి కొంచెం ఇలా బ్రౌన్ కలర్లోనికి మారగానే ఇప్పుడు ఇందులోనికి మీడియం సైజు 2 టమాటాలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటిని కూడా మూత పెట్టుకొని మగ్గించుకుందాము.
అప్పుడప్పుడు ఇవి మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. టమాటాలు కూడా కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఈ పేస్ట్ను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేయగానే ఇలా 1-2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఇది వెంటనే గడ్డలు కడుతుంది. 2 నిమిషాలకే ఇది చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని తలుపుకొని వాటిని కూడా ఇందులో పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ కంటే కొంచెం తక్కువగా గరం మసాలా, 1.5 స్పూన్ కారము, అలాగే కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఈ గ్రేవీలో చక్కగా కలిసిపోయేటట్లు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని మూత పెట్టుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా ఇలా 1-2 సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీ ఇలా చిక్కబడిన తరువాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న మెంతికూరను వేసుకొని ఈ మెంతికూర గ్రేవీలో బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. ఇలా మెంతికూర గ్రేవీలోనికి చక్కగా కలిసిపోయిన తరువాత స్టవ్ ఫ్లేమ్ మీడియం నుంచి సిమ్లోనికి మార్చుకొని దీనిపైన మూత పెట్టుకొని 1 నిమిషం పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఇదిగోండి, 1-2 నిమిషాల్లోనే ఎర్రగా ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యి పైకి వచ్చింది. ఇప్పుడు దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనికి సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును కొంచెం వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇక ఎంతో టేస్టీగా ఉండే గార్లిక్ methi కర్రీ రెడీ అయినట్లే. ఇప్పుడు ఇందులోనికి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, అందుకని నేను ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోనికి సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ ఆకుకూరలు ఇష్టపడని వారికి కూడా నచ్చుతుంది. ఇందులో మసాలాలు కూడా ఎక్కువేమీ వేయలేదు. ఇది చపాతీ, పూరి, పులావ్, బగారా రైస్ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో యూజ్ఫుల్ అనుకున్న మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.